నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే 1వ తేదీ వచ్చింది. దివ్యాంగులు మరియు అలాగే ఎవరైతే వృద్ధులు, వితంతువులు ఉన్నారో వాళ్ళకు పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే వేల మంది దివ్యాంగులు, వికలాంగుల పెన్షన్లను తీసివేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ ఉన్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పథకంలో అనర్హుల జాబితాలో చేర్చిన వికలాంగులకు యథావిధిగా పంపిణీ చేయాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఆదేశంతో అప్పీల్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ పెన్షన్ ఇవ్వాలని రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేయడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు 1వ తేదీ అందరికీ పెన్షన్లు ఇస్తామని చెప్పేసి రాబోయే రోజుల్లో మళ్ళీ పరిశీలించి పెన్షన్లు ఉంచాలా తీసివేయాలని చెప్పేసి ఆలోచిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం మరియు అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి ఈరోజు 1వ తేదీ మీకు పెన్షన్లు వచ్చాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.